సరే, ప్రామిస్ డే తర్వాత ఇంకొక సంవత్సరం, అంటే ఈ సంవత్సరం మధ్యలో నీకెప్పుడు కూడా అంటే ఆయనకి ఏం అనిపించలేదా చెప్పాలని, నాకు ఒక లైఫ్ ఉంది, ఒక పార్ట్నర్ ఉంది, అయినా కూడా నీకు ఓకేనా అని మనస్ఫూర్తిగా ఎప్పుడు చెప్పుకోలే?
నాకు ఇప్పటికైనా నాకు మ్యారేజ్ కాలేదనే చెప్తుండు.
ఇప్పుడు కూడా?
ఇప్పటికి గిట్లా నాకు మ్యారేజ్ కాలేదని చెప్తుండు. వాళ్ళ వైఫ్ ఫోన్లో తన ఫొటోసు, మ్యారేజ్ డే ఫొటోసు, మళ్ళీ అట్లనే వాళ్ళకి ఫస్ట్ బాబు ఫొటోస్ అన్నీ చూసి అప్పుడు నమ్మిన.
ఓ,
ఇప్పటికి నాకు కాలేదు, మా మమ్మీ మీద ఒట్టు అని చెప్తున్నా.
ఎంత ఉంటుంది ఏంటి వయసు?
ఉంటుంది madam 30
30 years.
Years.
30 years నుంచి అంటే ఎంత ఏజ్ డిఫరెన్స్ మీ ఇద్దరికి?
నాకు తనకు 10 years madam.
10 years.
ఇప్పుడు నాకు 20 ఉంటాయి, తనకు 30.
Oh, it's long age gap కదా. సో ఒక్కసారి కూడా నీకు అనుమానం రాలేదా?
అంటే నాకు ఎట్లా చెప్పిండంటే, నువ్వు లేనిది నేను లేను, కావాలంటే నా ఫోన్ చూసుకో అని చెప్పి ఫోన్స్ నా దగ్గర పెట్టి వెళ్ళడం.
ఓ, అది కూడా జరిగింది.
ఇంకా నేను మా ఇంటికి తీసుకెళ్తా అంటే నేనే ఇట్లా, ఇప్పుడు మ్యారేజ్ కాని అమ్మాయి ఇంటికి వెళ్ళింది అనుకో, ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఏమనుకుంటారు, విలేజెస్లో ఎవరో ఏందో ఎందుకు వచ్చిందో అన్ని డీటెయిల్స్, ఎట్లా మ్యారేజ్ అయితే వెళ్తా కదా అన్నట్టు హోప్లోనే ఉన్నా నేను.
Last year okay. అసలు నీకు ఎప్పుడు తెలిసింది? ఆయన చెప్పాడా ఇతరులతో?
లేదు లేదు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి విలేజ్కి వెళ్ళినా నేను, ఫెస్టివల్ ఉందని చెప్పి.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి?
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అంటే నార్మల్గా వాళ్ళ ఇంటికి వెళ్తుంటా నేను ఎప్పుడైనా, మమ్మీ ఎప్పుడైనా తిట్టినా కొట్టినా దగ్గరనే కాబట్టి నేను వెళ్తుంటా వాళ్ళ విలేజ్కి. వాళ్ళ విలేజ్కి వెళ్తుంటే ఇట్లా చెప్పింది నాకు, వాళ్ళ అంటే వాళ్ళ వైఫే వచ్చింది ఇక డైరెక్ట్.
ఓ,
ఇంతకుముందు నా ఫొటోస్ తను ఫోన్లో ఉన్నాయి కాబట్టి చూసి, ఎవరు నువ్వు, మనోజ్ వాళ్ళ ఫోన్లో నువ్వు ఎందుకున్నావు మా భర్త అని, నీకు అన్న అక్క జోక్ చేయక అక్క అన్న నేను. ఏ పిచ్చా పిచ్చి అన్న చూడని చెప్పి ఫొటోస్ చూపించింది నాకు.
సో అప్పుడు నమ్మావు.
అప్పుడు నమ్మిన.
మీ ఇద్దరికి తగాదా అయిందా? గొడవ వేసుకున్నారా బాగా?
ఇంకా తను నన్ను కొట్టింది, నేను తనను కొట్టిన.
ఓ my God.
అప్పటికైనా మేము ఇట్లా కొట్లాడుకుంటున్నాం అని చెప్పి మా ఫ్రెండ్స్ కాల్ చేస్తే ఇట్లా ఇంకా ఓకే వస్తున్నా అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని రాలేదు.
అసలు ఇట్లా ఎట్లుంటారు మౌనిక మగవాళ్ళు? ఆల్రెడీ పెళ్ళయిందని కూడా తెలిసి కూడా ఒకవేళ ఆ లవ్ ఎఫెక్షన్ అక్కడ దొరకపోతే ఇంకొక అమ్మాయిలో చూసుకున్నారే అనుకో, సో పలానా నా లైఫ్ ఇది, సో అది ఓకేనా నీకు అని ఒక మాట అంటే ఏం పోయింది?
నాకు కనీసం చెప్పినా నేను తనతో అంతగా నేను డీప్గా వెళ్ళకపోయేదాన్ని. కానీ నాకు ఇప్పటికైనా యాక్సెప్ట్ చేయట్లేదు, దానికి షాక్ అవుతున్నా నేను.
పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారు కూడా ఎక్సెప్ట్ కూడా చేయట్లేదు ఇప్పటి వరకు.
ఇప్పటికైనా యాక్సెప్ట్ చేయట్లేదు.
మహానుభావుడు అంటే అసలు అంత గొప్ప పని చేశాడని అంత ఇదిగా కూర్చుంటున్నాడు ఆయన. నువ్వేం మాట్లాడతలే అంటే నీ వైపు నుంచి తప్పు ఉంది కదా.
అంటే నేను ఫస్ట్ అతను నన్ను లవ్ చేస్తారు, నేను యాక్సెప్ట్ చేస్తాను, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేగా మేడం.
ఇప్పుడు ఉన్నా సరే నాకు కావాలంటున్నావు కదా.
అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు ప్రపోజ్ చేస్తారు, కానీ తన మీద పోయినంత ఫీలింగ్ వేరే వాళ్ళ మీద వెళ్ళదు కదా మేడం.
ఇప్పుడు కాదమ్మా, ఆల్రెడీ పెళ్ళైపోయిందని మీ ఇద్దరికి గొడవలైన వాళ్ళ ఆవిడతోటి నీకు ఇప్పుడే కన్ఫర్మ్ గా ఉంది అని తెలుసు కదా నీకు కూడా.
కానీ తన నోటితో చెప్పొచ్చు కదా. నేను ఇప్పటికైనా ఏమనుకుంటున్నా అంటే తన నోటితోటి అవును నాకు ఇట్లా అయిపోయింది ఏమనుకోకు, ఓకే ఒక సారీ, అది ఒక్కటని చెప్తే నేను సరే ఓకే వీడేంది వీడు కాకపోతే వీని తాతలు వస్తారని నేను సైలెంట్ అయిపోతా.
అదే కదా.
కానీ ఇప్పటికైనా వాడు చెప్పనందుకు షాక్ అవుతున్నా నేను.
ఇప్పుడు ఉన్న అంటే ప్రెసెంట్ ఉన్న వైఫ్ అండ్ కొడుకు కూడా అతని సొంత కదా, ఎవరితో అయినా మళ్ళీ అక్రమ సంబంధం ఉందా?
లేదు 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 లేదు, సొంతమే సొంతమే సొంతం.
సొంత పెళ్లి చేసుకున్న వాళ్ళే కదా. మరి అది ఓపెన్ అయిపోయినప్పుడు చెప్పుకుంటే బాధ ఏంటి ఆయనకి? ఇప్పుడు నువ్వు ఎట్లయినా ఉన్నా నాకు పెళ్ళా ఉంది బాబున్నాడు అని చెప్పినా కూడా నువ్వు ఎస్ అంటున్నావు కదా, ఆయనకి ఏంటి బాధ?
చెప్పట్లేదు. అదే యాక్సెప్ట్ చేయట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు కాలేదే అని అంటుండు ఇప్పటికైనా.
వాళ్ళ పెళ్ళిళ్ళ ఫోటోలు చూసావా నువ్వు?
పిల్లల ఫోటోలు చూసినా, పెళ్ళి ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూసినా మేడం.
పెళ్లి జరిగిన ఫోటో. ఓకే,
సరే పెళ్లి ఫోటోలు అంటే కొంచెం, కానీ ఎంగేజ్మెంట్ ఫోటోలు అయితే మారరు కదా మేడం.
వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారు యూసఫ్ గూడలో.
వాళ్ళు ఇక్కడనే ఉంటారు మేడం.
డైలీ కలుస్తున్నాడు ఇప్పటికి కూడా.
వాళ్ళు ఇప్పుడు అంటే నాకు తెలిసిందని చెప్పి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయిండు వాళ్ళ విలేజ్కి. నాకు ఇంకొక షాక్ ఏంటంటే వాడు ఇప్పటికైనా నువ్వే కావాలని నన్ను అంటుండు మళ్ళీ.
సో ఇక్కడ ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఉండడు, సింగిల్ గా ఉంటాడు.
లేదు లేదు, సింగిల్గా ఉంటాడు.
అట్లా నమ్మించాడు అనమాట.
నమ్మించాడు. ఇంకా సింగిల్గా ఉంటుండగా అని చెప్పి నేను రూమ్లోకి వెళ్ళి బట్టలు వాష్ చేసడం, ఇంకా ఏమన్నా వండి పెట్టడం, ఇంకా రూమ్ క్లీన్ అట్లా.
ఓ
ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉంటే మా మమ్మీ ఒక అంటే తనకి గిట్లా ఫాదర్ చనిపోయిండు, మా మమ్మీ ఒకటి ఉందా అని వెళ్ళడం, అట్లా కొంచెం నమ్మించిండు.
సరే ఇప్పుడు నిజం తెలిసింది కదా! నువ్వేమనుకుంటున్నావు?
ఇప్పటికైనా నాకు అతనే కావాలనుకుంటున్నాను.
చూడు సుజాత, మరి
సరే మరి వాళ్ళ వైఫ్ ఎలా?
అంటే ఇప్పుడు మరి నన్ను గిట్లా మోసం చేసిండుగా మేడం.
చేశాడు. బట్ ఇప్పుడు పెళ్లి చేసుకొని ఆవిడకో పిల్లుంది. <smacks lips> నువ్వు ఆవిడ గురించి కూడా ఆలోచించాలి గదా!
ఇప్పుడు మరి నాకు గిట్లా మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి ఒప్పియడం ఎందుకు మరి?
అవును. ఇప్పుడు ఆయన అలాంటి వాడని నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి?
కానీ ఇప్పుడు తన్నోటితో చెప్పాలిగా మేడం నాకు మ్యారేజ్ అయిందని.
<smacks lips> చెప్పుడు. అరే! నిన్ను ఎంత
ఎందుకు ఇంటికి వెళ్తా
భార్యనొదిలేసి ఇక్కడికొచ్చి నిన్నింత నమ్మించి నిన్ను వాడుకున్నాడు నిజం ఓకే. నిన్ను మోసం చేశాడు. బట్ నీకంటే మోసం అక్కడ జరిగింది గదా! <smacks lips> అక్కడొక బాబున్నాడు గదా!
అంటే ఇప్పుడు నేను అతన్నే నమ్ముకొని ఉన్నాగా మేడం ఇన్ని రోజులు.
మరిప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి కూడా ఆలోచించాలి గదా! ఇప్పుడు అదే పొజిషన్‌లో నువ్వున్నావనుకో, <smacks lips> నీది లవ్వే నేను కాదనట్లేదు. బట్ అక్కడొక ఫ్యామిలీ ఉంది గదా!
నువ్వు అడుగు, నీకు రైట్ ఉంటది.
అంటే
నువ్వు గల్ల పట్టుకుని అడిగే రైట్ నీకు ఉంటది.
ఇప్పుడు తను వద్దంటే నేను సూసైడ్ చేసుకుంటే మా మమ్మీ ఒక్కతే అవుతుంది కదా మేడం.
సూసైడ్ చేసుకోవడం ఒక్కటి పరిష్కారం కాదు కదా.
ఇప్పుడు మన నాకు అదే కావాలి కదా మేడం.
పెళ్ళికి. ఏది?
నాకు ఇప్పుడు అతనన్నా కావాలా?
ఏ చిన్న సమస్య వచ్చినా అసలు మీకు ముందు ఒకటే దారి, సూసైడ్ సూసైడ్. ఇప్పటికే చేతులు కోసేసుకున్నది.
ఇప్పటికైనా
అసలు ఆ పని ఎందుకు చేసినావు? అసలు ఎట్లా జరిగింది అది? ఎందుకు కోసుకున్నావు చేతులు?
అంటే సడన్ గా నాకు మ్యారేజ్ అయిపోయింది అని చెప్పి వాళ్ళ వైఫ్ ఫోటో చూపించడం నాకు కొంచెం షాకింగ్, ఏంది ఇది నిజమేనా అని. ఇంకా నేను ఆ సెకండే వచ్చి ఇంకా సూసైడ్ చేసుకున్నా. మా ఫ్రెండ్స్ చూసి హాస్పిటల్కి తీసుకెళ్ళి.
అరే ఏ దేనికైనా అదొక్కటేనా పరిష్కారం? మన జీవితం, మన లైఫ్ గెలిచి చూపించాలి రా అతనికి.
నువ్వు అనుకోవచ్చు కదా, అది నాకు ఒక గుణపాఠం, నీ కళ్ళ ముందు నేను ఇంకా ఎలా బతుకుతానో చూడను అట్లా నీకు అనిపించట్లేదా?
సిగ్గుపడాలి నిన్ను చూసి ఫ్యూచర్ లో. ఎందుకు వదిలేసుకున్నాను?
మీరేనా చెప్పండి మేడం, నాకు వాడే కావాలి.
అట్లా అనుకుంటే ఎట్లా? ఇప్పుడు అంత మూర్ఖంగా ఆలోచించకూడదు. సి, అక్కడ పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడు.
అంటే ఇప్పుడు నేనైతే వెళ్ళలేగా మేడం వాళ్ళ దగ్గరికి, నువ్వు నన్ను లవ్ చేయ మ్యారేజ్ చేయని.
ఆవిడ ఒక ఫ్యామిలీ ఉంది. అరే మోసం చేసేటోడు వస్తాడు, వాడు అవసరం ఉన్నంతసేపు తిరుగుతానే ఉంటాడు.
సరే ఏం చేద్దామని చెప్పు.
ఇప్పుడు నాకు అతనే కావాలి.
ఏం చేద్దాం? సరే అతను కావాలంటున్నా ఏం చేద్దాం? సరే మమ్మల్ని ఏం చేయమంటావు? కేసు పెడదామా, పోదామా, అడుగుదామా? వస్తాడా? పోనీ వస్తాడా? నీకోసం ఇంత గట్టిగా కూర్చున్నావు, మనం వెళ్ళి ఎంతమంది అని వెళ్ళి అడుగుదాము, వస్తాడా పోనీ?
నీకు తెలియగానే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయినోడు నీ కోసం వస్తాడని ఎలా అనుకుంటున్నావు?
వదిలేసుకొని?
అప్పుడు ఫైట్ చేస్తాడు కదా అక్కడ ఉండి.
చెప్పు.
సరే సారీ, నాకు నేను అనుకోకుండా నీ ఇష్టంతో నేను ఇక్కడ ఉన్నాను, నాకు నువ్వంటే ఇష్టం, నాకు ఆవిడ కూడా ఉంది, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, నేను నిన్ను చేసుకుంటానని ఇక్కడ ఎందుకు లేడు రూమ్ లో?
కాదు, ట్విస్ట్ ఏంటంటే ఇగో నా సొంత భార్య నా సొంత కొడుకు అని చెప్పుకోవట్లేదండి ఈ పిల్లకి. ఆ మాట ఏదో చెప్పుకోమని అంటుంది.
పెళ్లి చేసుకున్న భార్యనే చెప్పుకోనోడు నిన్నెట్లా చెప్తాడు అంటున్నాను నేను. రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడంట అమ్మాయికి తెలిసిన వెంటనే.
ఇప్పుడు ఒక్క అమ్మాయితో ఆగనోడు, ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా
రేపు పొద్దున ఎవరి తర్వాత ఇంకో
ఎవరైనా సరే ఒక్కళ్ళు ఇద్దరితో సంతృప్తి పడని ఆ లైఫ్ అక్కడతో ఆగదు. అది ఏమో రేపు ఇట్లా నువ్వు ఉన్నావేమో లైన్ లో ఇంకెవరున్నారు?
నేను సైలెంట్ ఉంటే ఇంకొక అమ్మాయి లైఫ్ ఖరాబ్ అవుతుంది కదా మేడం.
అదే ఏం చేద్దాం అనుకుంటున్నాను?
పిలిపి అని అంటున్నాను నేను.
పిలిపించి
వార్నింగ్ ఇవ్వండి.
వార్నింగ్ ఇస్తే మారతాడు అలాంటోడు? రూమ్
ట్రై అయితే చెయ్యాలి కదా.
రూమ్ తీసుకొని ఇంత పబ్లిక్ గా భార్యను వదిలేసి అంత డేర్గా వచ్చి నీకు పెళ్లి కాలేదని చెప్పి నీతో లవ్ ఎఫేర్ నడిపించి అంత డేర్గా వెళ్ళిపోయినోడు ఇంకో 10 మందిని తీసుకొచ్చి కాదు బాబు అని అంటే భయపడతాడు అలాంటోడు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.